లైటింగ్ అనేది మరి రామాయణపేట ప్రజల ఒక ముప్పై ఏళ్ళ నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయణపేట పట్టణ కుటుంబ సభ్యులకు మాట్లాడడం జరిగింది మరి నేను తెలిసిన వెంటనే బ్రహ్మాండంగా రామాయణపేట పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట ఇయ్యడం జరిగింది మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయణపేట పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం గత పదేళ్ళ నుంచి మనం ఎవరు పట్టించుకోలే మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే అట్లాంటిది మనం మనం వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయణపేట పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం ఇదే కాదు భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయణపేట పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నిట్లో కూడా ముందు ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయణపేట్ పట్టణ మండల కుటుంబ సభ్యులకు అదేవిధంగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు ఈరోజు రామాయపేట పట్టణ చరిత్రలో సుదినం ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఒక చిన్న లైట్ అయ్యే పరిస్థితిలో రామాయపేట పట్టణం ఉండే అంతకు ముందు తాలూకా ఉండే నియోజకవర్గం ఉండే అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం ఆయన అన్నీ పోయి రామాయపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు పది సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందు ఎన్నికలప్పుడే హామీ చేయడం జరిగింది రామాయపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి సిద్దిపేట మెదక్ మేడ్చల్తో సమా సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు మన యువ నాయకుడు మన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు అదేవిధంగా మన హనుమంతన్న గారు ఈ ప్రాంతం అంటే ప్రేమ ఉన్న హన్మంత గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయపేట పట్టణంలో సైలెంట్ గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్ గా కేవలం పదిహేను రోజుల పట రామాయంపేటలో కోటి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇంకో ముప్పై లక్షలు ఎక్స్ట్రా పని చేపించి కోటి సెంట్రల్ లైటింగ్ రామాయణంపేట ప్రజలు కల్లో ఉంచలే మర్చిపోయిన లైట్లు అనేది ఆ టైంలో బతుకమ్మ పండుకు దసరాకు నేను ఖచ్చితంగా లైట్ వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామయ్యపేటకు వచ్చి ఎన్ని పనులు రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి అయినా కూడా వదిలిపెట్టుకొని నేను ఖచ్చితంగా ఈ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఖచ్చితంగా నేను లైట్ వెలిగిస్తా అని చెప్పి రామాయపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలందరము మనస్ఫూర్తిగా కృతజ్ఞులై ఉంటాం వెళ్ళవేళ్ళ మీకు అండగా ఉంటాము మీకు ఆశీస్సులు ఉంటాయి ఈ ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి రామాయపేట పట్టణం కానీ రామాయపేట మండలం ఏ ఏకపక్షంగా మీ ఎనుకుంటుందని సవినయంగా మనవి చేస్తాం ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది